హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే బిర్యానీ రైస్. బిర్యానీ రైస్ అనేది ఎలా చేస్తారు, నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఈ ప్రాసెస్లో ముందుగా నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. బాస్మతి మూడు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని వాటర్ పోసి సైడ్కి అయితే పెట్టేశానండి. కాసేపు అలా నానాలనేసి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా వాష్ చేశాను. వాష్ చేసి ఇప్పుడు ఫిల్టర్ వాటర్ అయితే పోసి నానబెట్టేశాను. నానబెట్టి సైడ్కి అయితే పెట్టేశాను. నెక్స్ట్ నేను దీనికి కావాల్సినటువంటి పోపుని రెడీ చేసుకుంటాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇందులోకి క్యారెట్, బఠానీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే దాన్ని స్కిప్ చేసి వాటిని అయితే స్కిప్ చేశాను. నేను ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అయితే నేను కట్ చేసి అయితే సైడ్కి పెట్టుకున్నాను. సైడ్కి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నేను కుక్కర్లో తొందరగా అవుతుంది అనేసి నేను కుక్కర్లో అయితే రైస్ అయితే చేస్తున్నానండి. కుక్కర్లో వండుకోవడం వల్ల కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. ఆవిరి మీద మనకు రైస్ అవుతుంది కాబట్టి సో మనకు హెల్త్కి మంచిది. అలా అనేసి నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి కావాల్సినటువంటి పై స్పైసెస్ అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే అవి తీసుకున్నానండి. బగారాకు కా కొంచెం కాజు కూడా తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కస్తూరి మేతి, జీలకర్ర ఇవైతే ఎక్స్ ఎక్సెట్రా ఇవన్నీ అయితే తీసుకున్నానండి. తీసుకొని కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో ఆయిల్ పోసుకున్న తర్వాత వేడెక్కాక స్పైసెస్ అయితే పోసానండి. స్పైసెస్ వేసిన తర్వాత అలా కాస్త అవి కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను ఈ బగారాకు అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకుంటున్నాను. అలా కలుపుకున్న తర్వాత మనము నెక్స్ట్ నేనైతే కొద్దిగా వీటిలోకి కొద్దిగా అల్లం అయితే వేస్తానండి. అల్లము కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. అలా వేసిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే వీటిలోకి అయితే ఆనియన్ ఆనియన్ తీసుకున్నాను. ఫస్ట్ ఆనియన్ తీసుకొని అలా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. అలా మిక్సింగ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి అండ్ టమాటా తీసుకున్నానండి. అలా కాస్త అలా ఆయిల్లో ఉడికిన తర్వాత నేను వీటిలోకి అయితే అల్లము, ధనియా పౌడర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాస్త ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత వీటిలోకి అయితే మనమైతే అల్లము అల్లం అయితే తీసుకోవాలి. అల్లం అండ్ ధనియా పౌడర్ అయితే తీసుకోవాలి. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేస్తున్నాను. అలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి.
అలా వదిలేసిన తర్వాత చూడండి వీడియోలో బాగా మిక్సింగ్ అయితే బాగా కలుపుకుంటున్నాను, కలిపినాను. అలా కలిపిన తర్వాత మనము అలా ఫ్యూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి, కుక్ అయిపోతుంటాయి. నెక్స్ట్ మనమైతే అల్లం పేస్ట్ అయితే తీసుకోవాలి. అల్లం పేస్ట్ తీసుకొని మరొకసారి ధనియా పౌడర్ తీసుకుని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా అలా కాసేపు అయితే కలుపుకోవాలి, బాగా మిక్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా కాసేపు అయితే ఉంచిన తర్వాత కొత్తిమీర పుదీనా అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అయితే వాష్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకోవాలి. అలా వేసిన తర్వాత కాసేపు అలా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనకి బాస్మతి రైతుని రైస్ నేనైతే త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కదండి. మనకి బాస్మతి రైస్కి అయితే వాటర్ తక్కువే పడుతుంది. సో అలా అనేసి నేను త్రీ గ్లాసెస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ తీసుకున్నానండి వాటర్. నేను అలా తీసుకోవాలండి వాటర్. అలా తీసుకుంటే మనకు రైస్ కూడా మంచిగా వస్తుంది. వన్ ఇస్ట్ టూ రేషియోలో కాకుండా మనము రైస్ తీసు వాటర్ అయితే తీసుకోవాలి. గ్లాస్కి ఒకటి పావు నీళ్ళ వాటర్ అయితే తీసుకోవాలండి. వన్ గ్లాస్కి ఒకటి పావు వాటర్ అయితే తీసుకోవాలి. ఆ రేషియోలో అయితే నేను తీసుకొని అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటరు బాస్మతి రైస్కి తక్కువనే పడుతుంది కాబట్టి నేనైతే వా వాటర్ నా మన నార్మల్ రైస్ కన్నా బాస్మతికి వాటర్ వన్ ఇస్ట్ తక్కువనే పడుతుందండి. వన్ ఇస్ట్ టూ రేషియో తీసుకోవద్దు వాటరు. అలాగే నేను బాస్మతి రైస్కి అయితే వాటర్ అయితే తక్కువనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా వాటర్ అయితే బాగా మరిగిపోవాలి. మరుగుతున్నప్పుడు మనమైతే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకొని అయితే పెట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను బాస్మతి అయితే రైస్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. అలా కలుపుకున్న తర్వాత మనము చూడండి వీడియోలో చూపిస్తుంటా అలా అయితే కలుపుకోవాలి ఒకసారి. అలా కలుపుకున్న తర్వాత మనము క్యా మూత పెట్టేసి మూతకి విజిల్ పెట్టేసి ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత, మనం రైస్ నానబెట్టాము కాబట్టి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే చూసుకోవాలి. ఆ విజిల్ చూసిన తర్వాత మనకు కావాల్సినటువంటి రైస్ అయితే ఇలా వస్తుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రైస్ ఇలా వస్తుంది. సో బా మంచిగా వచ్చింది కదండి. ఇదండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ లైక్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. మరిన్ని వీడియో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నటువంటి చికెన్ రెసిపీ కూడా నేను నెక్స్ట్ డే వీడియోలో నెక్స్ట్ డే నేను అప్లోడ్ చేస్తానండి.